Hi friends, welcome to One of All. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే కేక్ అనేది మేక్ చేస్తున్నాను. చాలా వరకు యూకే వచ్చిన నుంచి అసలు ఎన్నిసార్లు చేసినా కూడా కేక్ అనేది రాలేదు. సో ఈరోజు మా చెల్లి direction లో నేనైతే కేక్ చేస్తున్నాను. అది ఎలా వస్తుంది ఏంటనేది అయితే మీరు లాస్ట్ వరకు చూడండి. సో ఇంకెందుకు next, let's get into video.
నేను కుకింగ్ నేర్చుకున్నదైతే పర్ఫెక్ట్గా యూకే వచ్చాకనే చెప్తాను. ఎందుకంటే ఇండియాలో ఉన్నంత వరకు మనకైతే చాలా వరకు ఉంటే పేరెంట్స్తో ఉంటాము, ఆర్ ఎల్స్ ఇంకా మనకైతే చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదా, ఆన్లైన్ ఆర్డర్స్ దీన్ని. అందువల్ల నాకైతే అక్కడ కుకింగ్ అనేది అంత పర్ఫెక్ట్గా అయితే వచ్చేది కాదు. చేసేదాన్ని ఏదో చాలా అంటే చాలా తక్కువగా. అప్పుడు చేసే వాటిలో పర్ఫెక్ట్గా వచ్చేదంటే కేక్ మాత్రమే వచ్చేది, రిమైనింగ్ అన్నీ కూడా ఫ్లాప్ అయ్యేవి. బట్ అదేంటో తెలీదు, యూకే వచ్చిన తర్వాత ఆ కేక్ తప్పితే రిమైనింగ్ అన్నీ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. కేక్ మాత్రం నేనైతే ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అయినా చేసి ఉంటాను. బట్ ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా అదైతే బాగా రాలేదు. మొత్తం అంతా కూడా ఫ్లాప్ అయ్యింది అన్నిసార్లు కూడా. ఒక్కసారి చాలా హార్డ్గా వచ్చేస్తే ఇంకొకసారి వాల్కెనో పొంగిపోయినట్టయితే పొంగిపోయేది, ఇంకొకసారి బర్న్ అయిపోయేది, అంతేకాని ఎప్పుడు కూడా బాగా రాలేదు. సో ఇంకా ఈసారి ఇలా కాదని చెప్పి మా చెల్లి అయితే చేసింది రీసెంట్గా, తనకైతే చాలా బాగా వచ్చిందని చెప్పింది. సో తన direction లో కూడా ట్రై చేద్దామని చెప్పి ఈరోజైతే చేస్తున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నేను ఇండియాలో ఉన్నంత వరకు చాలా వరకు కూడా కుక్కర్లోనే మేక్ చేశాను, ఓవెన్లో కాదు. బట్ ఇక్కడికి వచ్చాక ఓవెన్ ఉంది, మైక్రోవేవ్లో ఉంది కదా అని అయితే వాటిల్లోనే ట్రై చేశాను. సో ఈరోజు అయితే ఇంకా ఆ రెండు కూడా పక్కన పెట్టేసి ఈరోజు కుక్కర్లోనే ట్రై చేస్తున్నాను. మీలో ఎవరికైనా ఓవెన్ ఆర్ మైక్రోవేవ్ ఈ రెండిట్లో ఎందులో అయినా కూడా పర్ఫెక్ట్గా కేక్ ఎలా చేయాలని తెలిస్తే నాకైతే కామెంట్లో చెప్పేయండి, ఎందుకంటే నేనైతే చాలాసార్లు చేసి ఫెయిల్ అయ్యాను. ఓకే, ఇప్పుడైతే కేక్ మేకింగ్ దగ్గరికి వచ్చేస్తే నేనైతే యూజువల్లీ ఫుల్ ఎగ్స్ ఉంటాయి కదా, I mean separate చేయకుండా యోక్ పార్ట్ వైట్ పార్ట్ని డైరెక్ట్గా రెండు కలిపేసి బీట్ చేసేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే first only egg white part మాత్రమే ఫుల్గా ఫోమీ స్ట్రక్చర్ వచ్చేలాగా బీట్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అయితే వేస్తున్నాను. షుగర్ పౌడరు, మిల్క్, ఆయిల్ అయితే వేసి ఫుల్గా బీట్ చేస్తున్నాను. తెలిసిందే కదా, కిడ్స్తో ఏదైనా మేక్ చేయాలంటే వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతారని. ఇక్కడ నేను బయట స్టార్ట్ చేయగానే ఇంకా బబ్లు కూడా వచ్చి నేనైతే చేస్తానని వెంటనే చేశాడు. ఇక్కడైతే ఏం చేశాడో చూడండి మీరే. మొత్తం అంతా బేకింగ్ సోడా ఉంటుంది కదా, అదంతా కూడా ఒక్కసారిగా ఫ్లవర్లో అయితే వేసాడు. ఇంకా చేసేదే ఉంది, మొత్తం అంతా తీసి మళ్ళీ న్యూగా స్టార్ట్ చేశాను. సో ఆ లిక్విడ్ ఇంగ్రీడియంట్స్ అన్ని బీట్ చేసిన తర్వాత అందులో లాస్ట్లో అయితే నేను ఎగ్ యోక్ అనేది యాడ్ చేసి బీట్ చేశాను. నెక్స్ట్ మైదాలో ఏంటది baking soda and baking powder కూడా వేసి నేనైతే బీ అది కూడా మిక్స్ చేస్తున్నాను. ఈలోపు బబ్లు అయితే టేస్ట్ చేస్తాను, నేనైతే చేసి it's yummy అంటున్నాడు. సో ఫైనల్లీ చాలా కష్టపడి కేక్ బ్యాటర్ అయితే రెడీ చేసాము. హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది దానికే. బబ్లుని పక్కన పెట్టుకుని చేస్తే ఎట్లా అని ఉంటుంది అనమాట. సి here చిన్ని చిన్ని చేతులు వేసుకుని బటర్ పేపర్ అనేది ఎలా వేస్తున్నాడు. వీళ్ళు చేసి అన్నీ కూడా కొంచెం చూడటానికి భయంకరంగా ఉన్నా కూడా తర్వాత ఒక మెమొరబుల్గా ఉంటాయని నాకైతే చాలా నచ్చుతుంటుంది. బట్ చేసేటప్పుడు మాత్రం చాలా కోపం తెప్పించేస్తారు.
చాలా అంటే చాలా ఇరిటేట్ చేస్తాడు. ఇంకా అసలు ఇప్పుడు అంత ఇన్నోసెంట్గా కనిపిస్తున్నాడా, అప్పటి వరకు ఇంకా వాడు చేసి చేసి అలసిపోయాడు అనమాట. ఇక్కడ నా ఇక్కడ నాతో ఉంటే అక్కడ మా చెల్లితో వాళ్ళ పాప కూడా చూడండి, ఇంకిద్దరం అయితే మేము ప్యారలల్గా చేస్తున్నాం అనమాట కేక్. అక్కడ తను వాళ్ళ మమ్మీకి హెల్ప్ చేస్తుంటే ఇక్కడ బబ్బులు అయితే నాకు హెల్ప్ చేస్తున్నాడు. ఇంకా వీళ్ళ హెల్ప్స్ లేకుండా మనం పని కంప్లీట్ చేయగలమా చెప్పండి. ఫైనల్లీ ఇప్పుడైతే కేక్ చెకింగ్ టైం అయితే వచ్చేసింది. చూడాలి ఎలా వచ్చిందో ఏంటో. దేవుడా దేవుడా బాగా రావాలనుకుంటూనే ఉన్నాను, ఎందుకంటే అస్సలు ఇప్పటికొచ్చి సరిగా రాలేదు. యా ఇప్పుడైతే చూడటానికి అయితే బాగానే ఉంది కదా, ఇంకొంచెం వెట్గా ఉందని చెప్పి ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచాను. సో వెంటనే కింద అయితే బర్న్ అయిపోయింది, చూస్తున్నారు కదా డార్క్గా వచ్చింది, ఎందుకు వచ్చిందో తెలియలేదు. నేను అప్పటికే వైట్ షుగరే యూస్ చేశాను, మేబీ ఇక్కడ కింద అయితే బర్న్ అయిపోయింది కదా దానివల్లనే అనుకున్నాను. ఫస్ట్ అయితే ఇంకా తీసి తీయగానే అయితే బబ్బులు అయితే అస్సలు ఆగలేదు. ఇంకా వెంటనే అయితే తెల్ ఆ వేడి వేడిగానే వాడైతే దానిపైన క్యాండిల్స్ అయితే గ్లో చేశాడు అనమాట. యా ఇందులో అయితే నేను ఫుల్ రెసిపీ అనేది ఏమీ ఇవ్వలేదు, ఎందుకంటే నేనే ట్రై చేసింది కదా. సో ట్రై చేసింది ఎలా వచ్చింది ఏంటి అన్నది అయితే జస్ట్ ఎక్స్పీరియన్స్ ఒకటే షేర్ చేస్తున్నాను. ఇంకా బబ్లు అయితే వెంటనే నేను గ్లో చేస్తాను, వెంటనే క్యాండిల్స్ అయితే వాడే వెలిగించి అయితే చేశాడు. బట్ అది కొంచెం వేడిగా ఉండటం వల్ల కింద క్యాండిల్ అయితే ఇంకా లోపలే మెల్ట్ అయిపోయింది. ఇక్కడైతే హ్యాపీ బర్త్డే చెప్తున్నాము. కేక్ చేసిన ఎవ్రీ టైం కూడా వీళ్ళైతే అది తిన్నా తినకపోయినా సో వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఏంటంటే ఇలా క్యాండిల్స్ బ్లో అవుట్ చేయడం అనేది. సో వాళ్ళకైతే చాలా ఇష్టము. మరి ఎంతమంది కిడ్స్కి ఇలా చేస్తారో నాకైతే కామెంట్ చేసేయండి. అండ్ కేక్ అయితే చాలా ఫ్లఫీగా చాలా బాగా వచ్చింది. బట్ టేస్ట్ అయితే అదే కొంచెం బర్న్ అయిపోయింది కదా, సో టేస్ట్ కూడా అట్లానే ఉందన్నమాట. అదొక్కటి చిన్న డిఫాల్ట్ వచ్చింది, బట్ స్ట్రక్చర్ అది కూడా సూపర్ అంటే సూపర్ వచ్చింది. కేక్ బేక్ అవ్వడానికి వెయిట్ చేయడమే పెద్ద టాస్క్ అంటే ఇంకా అది కూల్ ఎక్కడ ఉండేస్తాం, అందు గురించి వేడి వేడిగా అయితే స్టార్ట్ చేస్తాము. చూస్తున్నారు కదా చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే like, share and subscribe to my channel.